నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ఒక్క కులం వెంటే పరిగెడుతోందని AP deputy CM Narayana Swamy విమర్శించారు. నైవేద్య విరామ సమయంలో పాల్గొని శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు. దేశమంతా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తుందని, పేదవాడి అభివృద్ధికి నోచుకొని శత్రువులంతా ఒక్కటైపోతున్నారని నారాయణ స్వామి వ్యాఖ్యానించారు. జగన్ గాలితో గెలిచిన వాళ్లు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుతో కలుస్తున్నారని ఆయన ఆరోపించారు. వెన్నుపోటుదారులు అంతా ఒక్కటైనా జగన్ను ఏమీ చేయలేరని తెలిపారు. బెంగళూరు నుండి బస్సులో కేవలం తమ సామాజిక వర్గం వాళ్లను తీసుకొచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం లోకేష్ చేస్తున్నారని మండిపడ్డారు. దళిత వర్గాలకు అన్యాయం చేసిన వ్యక్తి చంద్రబాబు అన్న ఆయన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కు పూలమాల వేసేందుకు లోకేష్ ఇష్టపడలేదని ఆరోపించారు. నారా లోకేష్తో తిరిగే దళితులందరికీ నవరత్నాల సంక్షేమ పథకాలు అందాయని ఆ విషయం నారా లోకేష్ తెలుసుకోవాలన్నారు ఏపీ డిప్యూటీ సీఎం.
చేసి మా నియోజకవర్గంలోనే 3650 ఇండ్లు ఇప్పుడే చెప్పాను. ఓటు కోసం పేదవాడు నెత్తురు తాగి నువ్వు 1 రూపాయి కట్టండి మీకు ఇండ్లు కట్టిస్తానన్నాడు చంద్రబాబు. అది కూడా ఇండివిజువల్గా అన్ని కులస్తులు కట్టుకున్నారు, వాళ్ళు అప్పులు పాలైపోయినారు. ఈరోజు జగనన్న దాన్ని ఎంక్వైరీ చేసి ఆ అప్పులైన వాళ్ళకంతా ఈ నెలలో రేపు నెలలో ఆ డబ్బు కూడా వేసేస్తానన్నాడు. ఇది మా ప్రభుత్వంలో చేస్తుండే పని. నువ్వు ఎంతసేపు అడ్డడ్డగా మాట్లాడితే మిమ్మల్ని ఎవరు, మీరు అబద్ధాలతో పుట్టినారు, అబద్ధాలతో పెరిగినారు, అబద్ధాలతోనే బతుకుతున్నారు. మీరు కోటీసుల పక్క పోయారు, జగనన్న పేదవాళ్ళ పక్క వచ్చారు. ఈరోజు యుద్ధం పేతందారులకి పేదవాళ్ళకి జరుగుతున్నది. మా యుద్ధం శ్రీకృష్ణ పరమాత్ముడు మాకు రథసారథి అయినాడు, మీకు ఎవడు రథసారథి అయినాడో మాకు అర్థం కల. మీరు ఎంతసేపు కోటీసులు కొమ్ము కాస్తే జగనన్న పేదవాళ్ళు కొమ్ము కాస్తుండు. పేదవాడిది విజయమే కానీ అందుకే దేవుడు కూడా పేదవాళ్ళకి సేవ చేయమందుకు మానవ సేవ మాధవ సేవ అన్నా మీకందరికి కూడా ఇండ్ల స్థలాలు మీరు అడిగినారు, నన్ను చెప్పమన్నారు. నిన్న క్యాబినెట్లో హెచ్చరిద్దారు అనుకున్నా, కొన్ని పరిస్థితుల్లో నేను హెచ్చరలేకపోయి వచ్చిన ఇతూరు పర్సనల్కి పోయి చూసి మీకు కూడా అది ఎందుకంటే మీకు కూడా నవరత్నాలు పడతా ఉండాలి. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చేతులు వచ్చి మా ఇంటికి నవరత్నం పడలేదని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మీరు నవరత్నాలు అనిపిస్తున్నారు, చంద్రబాబుతో తిరిగే వాళ్ళు నవరత్నాలు అనిపిస్తున్నారు, లోకేష్తో తిరిగే దరిద్రులు నవరత్నాలు అనిపిస్తున్నారు. ఇది ఎక్కువగా మాటలు మీ నాయన మీ తాత అని ఒకడు అన్నాడు. ఒరే ముండా, నువ్వు మీ నాయన మీ తాతతో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు ఇచ్చుంటే మేము వద్దన్నామా? వేసి మా నియోజకవర్గంలోనే 3650.